హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. ఒకానొక ఊరిలో ఒక తండ్రి కొడుకు. ఆయన ఒక పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం, ఇరవై నాలుగు గంటలు అక్కడే. ఆ ఉద్యోగం, తన ఆదాయం, అవి రెండే ఆయన జీవితం. ఉన్నత పదవులు, ప్రమోషన్లు, అభినందనలు పొందుతూ జీవితాన్ని చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంటాడు. అలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి వేళ ఇంటికి వచ్చేసరికి తన పది సంవత్సరాల కొడుకు ఇంకా మేలుకునే ఉంటాడు. ఏరా, ఇంత రాత్రి అయింది, ఇంకా నిద్రపోలేదా అని అంటాడు. లేదు నాన్న, నేను ఇంకా భోంచేయను కూడా లేదు. ఈరోజు మీరు వచ్చిన తర్వాత మీతో కలిసి తిందామని అన్నాడు. నాతో నీకేంట్రా పని, నేను వచ్చే వరకు తినకుండా అలా కూర్చునే ఉన్నావా? సమయానికి తిని చదువుకుని పడుకోకూడదంటూ విసుక్కుంటాడు. తరువాత ఇద్దరూ భోజనాల దగ్గర కూర్చుని, నాన్న నువ్వు ఒక్క రోజుకి ఎంత సంపాదిస్తావని అమాయకంగా అడుగుతాడు. అంతే, ఆ మాటకి నాన్నకి ఒక్కసారిగా కోపం వచ్చి, నీకు అసలు బుద్ధుందిరా, పెద్దవాళ్ళని అలా అడగకూడదని తెలియదా అని, పోనీలే అడిగావు కాబట్టి చెబుతున్నా, నా జీతం ఒక రోజుకి రెండు వేల రూపాయలు, మిగతా వారికంటే రెట్టింపు అని చెప్తాడు. నేనెంతో కష్టపడ్డా కాబట్టి ఈ స్థాయికి చేరుకున్నా అని గర్వంగా అంటాడు. అది విన్న ఆ పిల్లవాడు కొంచెంసేపు మౌనంగా ఉండి తరువాత, నాన్న నాకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వగలరా అని అడుగుతాడు. ఆ మాట వినగానే తండ్రి కోపం ఉచ్చికి చేరుకొని, ఇందాకేమో నీ జీతం ఎంతని అడుగుతావు, ఇప్పుడేమో వెయ్యి రూపాయలు కావాలంటున్నావు, ఇలా విసిగించడానికేనా ఇంత పొద్దుపోయినా పడుకుని నిద్రపోకుండా ఉన్నావని, అయినా నీకెందుకురా అంత డబ్బుతో పని అని నానా తిట్లు తిట్టి ఒక వెయ్యి రూపాయలు వాడి మోకాన కొడతాడు. వాడి కళ్ళ వెంబడి నీళ్లు తిరుగుతుండగా నిదానంగా అక్కడ నుండి వెయ్యి రూపాయలు తీసుకుని తన గదిలోకి వెళ్తాడు. తండ్రి భోంచేసిన తర్వాత పడుకుందామని అనుకునే సమయంలో కొడుకు గుర్తుకొచ్చి వాడిని మరీ ఎక్కువగా తిట్టాం. జాలి పడుతూ ఒకసారి కొడుకు గదిలోకి తొంగి చూస్తాడు. వాడు ఇంకా మేలుకొని వాడి ముందు చాలా చిల్లర ఉంటుంది. ఏదో కొనుక్కోవాలని డబ్బు చేర్చి పెట్టుకున్నాడని, దానికి తక్కువ అవడంతో నన్ను అడిగాడని పాపం కొడుకు భుజం మీద చేయి వేసి, నాన్న ఏమి అనుకో ఏమి కొనుక్కుంటామని అనుకుంటున్నామని చాలా ప్రేమగా అడుగుతాడు. అప్పుడు కొడుకు, నాన్న వచ్చే సోమవారం నా బర్త్డే, ఆ రోజు నువ్వు నాతో పాటు ఇంట్లో ఉంటావా నాన్న అని అడుగుతాడు. అమ్మో, సోమవారమా, మరీ అంత అత్యవసరమైతే తప్ప నేను సెలవు పెట్టనని నీకు తెలియదు తెలుసు కదరా అని అంటుండగా, మరేమీ మాట్లాడకుండా తన దగ్గరున్న చిల్లరంతా నాన్న దగ్గర జరిపి, నాన్న ఇచ్చిన వెయ్యి రూపాయలు కూడా అందులో పెట్టి, నాన్న నీకు రోజుకు రెండు వంద రెండు వేల రూపాయల జీతం కదా, ఈ రెండు వేలు తీసుకుని నాతో ఒక్కరోజు గడపవా ప్లీజ్ నాన్న, చాలా రోజులుగా దాచిన డబ్బు అంతా వెయ్యి అయ్యింది, ఇందాక మీరిచ్చిన వెయ్యి కలిపి రెండు వేలయ్యింది, ఇవి తీసుకుని నా పుట్టినరోజున నాడు నాతో గడపవా ప్లీజ్ నాన్న అంటూ ఏడవడం మొదలు పెడతాడు. తండ్రికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తను స్థాయిలోనూ డబ్బులోనూ ఎదుగుతున్నాడని సంబరపడ్డాడే గాని ఆ ఎదిగే క్రమంలో ఏ లోతుల్లోకి జారిపోతున్నాడో ఇన్నాళ్ళు గ్రహించలేకపోయాడు. ఎదుగుదల అందరికీ అవసరమే, కానీ దానికోసం దేన్ని ఎంతవరకు వదులుకోవాలన్నదే ఇక్కడ ప్రశ్న మిత్రమా. ఇది మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ తెలియజేయండి మిత్రమా. ధన్యవాదాలు. మరలా రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాం.